కాబట్టి
ఆరుల
దొంగలు దోచినట్టే ఓ దేవుడా, నా తల్లికైతే ఉన్నదమ్మా ఎవ్వారా.
దేవుడా, ఎవరు
అయ్యో ఎర్రెర్రి సూపులన్నా చూడబట్టేవా,
పట్టినా
ఎరగళ్ళు వాడబట్టే గా తల్లికి
తల్లికి
కుమారా. నా కొడుకు నా కొడుకు నా కొడుకు ఎక్కడ పోతివి కొడుక, ఏ రాజ్యం పోతివి రా కొడుకు, ఈ వల్ల రోజు నాడు రా కొడుక, నేను పోను పోను అంటే రా కొడుకు, మీ బాబుతోటి కొడుక నిన్ను నా కొడుక, నా కొడుక మీ బాబు నీ తరకాయ గోస్తుంటే కొడుక, అమ్మా అమ్మా అని కొడుక నువ్వు నన్ను పిలిచిన వారా కొడుక, నా కొడుక నీ బాబు కోస్తుంటే కొడుక నువ్వు కాళ్ళు మొక్కలేద కొడుక, నాదా నువ్వు కొడుకుని ఎట్లా కోస్తివేమో నాదా, ఆగో కటికొల్లు మేకను కోసినట్టు నాదా, నా కొడుకు తలకాయ కోస్తివి, నువ్వు కషాయోని వానాదా, నువ్వు కన్న తండ్రి వానాదా అని ఇతరుని మీద పడ్డది రా పాపమ్మరా.
పాపమ్మ
నా వల్ల వల్ల పాపమ్మ పాపమ్మ
పాపమ్మ పాపమ్మ
వల్ల పోయబట్టే ఓ దేవుడు, నే కడుపుతోటి అనుకున్నా కుమారా,
దేవుడా కుమారా
ఇక గుల్లలు వేగుళ్ళ కన్నా కుమారా, ఇక గురువుల నూనె కుమారా, నేను పన్నెండు బొక్కల్ల కన్నా కుమారా, నేను సమాధిలో పెంచినారా కుమారా. చూడుంది అవ్వలారా ఎక్కలారా తిరగలారా, ఇప్పటికైనా అప్పటికైనా కానీ ఏ తల్లిదండ్రులు ఏమని కోరుకుంటారవ్వా. అగో కోట్లు లక్షలు లేకున్న కడుపు లోపల కొడుకులు పుడితే కొడుకులే కోట్లు అనుకుంటారు, బిడ్డలే లక్షలు అనుకుంటారవ్వా. ఎందుకోసమంటే అవ్వలారా ఇవల్ల రోజు నాడు నా కొడుక నేను కనుక్కున్నరా కొడుకు, నువ్వెక్కడ పోతివిరా కొడుక. ఏ తల్లిదండ్రులైన కడుపు లోపల కొడుకులు పుట్టినాక కొడుకుల చేతుల బిడ్డల చేతుల తల్లిదండ్రుల ప్రాణాలు పోవాలనుకుంటారవ్వా. కానీ కొంతమంది రాతలు అట్లా ఉన్నాయవ్వలారా, తల్లిదండ్రులు ముంగట కొడుకుల ప్రాణాలు బిడ్డల ప్రాణాలు వాయనంటే అగో ఇంతమంది లోపల అవ్వలాల కొడుకుల ఓడగొట్టుకున్న తల్లులు బిడ్డల ఓడగొట్టుకున్న తల్లులు ఎంతో మంది ఉంటారవ్వా. అగో ఏ తల్లి ముంగటైనా గాని ఏ తండ్రి ముంగటైనా గాని కొడుకుల పానాలు వాయనంటున్నావా. కొడుకు మీద పడుతుంది కన్న తల్లి బొచ్చంత కొట్టుకుంటా నెత్తంత గుద్దుకుంటదమ్మా. నా కొడుకు ఎక్కడ పోతుంది రా కొడుకు, నా కొడుకు నా కళ్ళ ముంగడ నీకు సావచ్చనారా కొడుకు, నీకెంత తొందర దొరికిరా కొడుకు, నా కొడుకు నీ కాలు పోయిన కాని కొడుకు నేను కట్టుకట్టి సాదుకుందురా కొడుకు, నా కొడుకు నీ చేతిరిగిపోయిన కాని కొడుకు నేను చేసుకొని సాదుకుందిరా కొడుకు, శరీరం అందుకొని సాదుకుందిరా కొడుకు, నా కొడుకు నీ పానం పోయినా సచ్చిన కొడుకు మీద పడతారు తల్లిదండ్రులు. కలకల కలకల కన్నీరు పెట్టుకుంటా బొచ్చంత కొట్టుకుంటా నాదా మనం ఉన్నది కొడుకు సాగు చూసేటందుకా నాదా, నా కొడుకు అయినాక నేను ఎట్లా ఉండాలా నాదా అని తల్లిదండ్రులు కలకల కలకల కన్నీరు పెడతారు. ఆ కొడుకు శవాన్ని చేతులు పట్టుకొని నా ముత్తమా మెరిసే బంగారమా నాలాగే నా దొరను పోతున్న వార దొర, నేను గుల్లెడు వేగుళ్ళ కన్నురా కొడుకు, గురుగుళ్ళ నూనె అంటుకున్నరా బిడ్డ, నేను బండెడు బొక్కల కన్నరా కొడుకు, నేను దమదీర సాదుకున్నరా బిడ్డ, నేను పత్తితోటి పాలు పోసి పాలు పోలు సాదుకున్న కొడుకు, నా ఎర్రని రక్తాన్ని తెల్లని పాలు చేసి కొడుక నిన్ను సాదుకున్నారు నా కొడుకు అని. ఆ కొడుకు మీద పడుతుంది కన్న తల్లి కలకల కన్నీరు పెడుతుంది, కన్న తండ్రి కలకల కన్నీరు పెడతారమ్మా. కొడుకును లేపుకొని ఎత్తుకపోతా ఉంటే కొడుకు కాళ్ళ మీద పడుతుంది, మంది కాళ్ళ మీద పడుతుంది. నా కొడుకును లేపకుండా అయ్యా ఆఖరి ముఖము చూసుకుంటే నా కొడుకు దాని ఎవరన్నా ఇంటికి అత్త కొడుక నీ సోపతి గాళ్ళు వచ్చిండు కొడుక, అయ్యా నా కొడుకు పోతున్నాడు, అయ్యా నా కొడుకు పోతున్నాడు, నా దొర పోతున్నాడు అని కొడుకులు లేపిన కాడికెళ్ళి కాట్ల పెట్టేదాకా కన్న తల్లి బొచ్చంత కొట్టుకుంటా కన్నీరు పెట్టుకుంటా పోతారా వలారా. దింపుడు గల్లాల కాడ వలాలా కొడుకును కింద దించినప్పుడు ఆ తల్లి కొడుకు చెవుల్లో నోరు పెట్టి, నా కొడుక నా కొడుక నా కొడుక వెళ్ళిపోతున్నావు కొడుకో, నేను ఆఖరి పిలుపు పిలుస్తున్నారా కొడుకో, నా కొడుక నా కొడుక నువ్వు వెళ్ళిపోయినాక కొడుక నేనుండి ఎందుకు కొడుక, మాకెవరన్నం పెట్టాలి కొడుకో, నేను చచ్చిన్నాడు కొడుక అవతలెవరు వారయ్యారు నా కొడుక అని చెవుల నోరు పెట్టి కన్న తల్లి కలకల కన్నీరు పెట్టుకుంటే వెళ్తుందాట. వాడికెళ్ళి కాట్నం లోపల కొడుకు మీద కట్టెలు పెడుతుంటేనమ్మా గా తల్లి కళ్ళ చూస్తుంది, నా కొడుకు మీద కట్టెలు పెట్టకుండ్రి, నా కొడుకు బరువులు అయ్యడాని, నా కొడుకు బతుకున్నప్పుడు కట్టెలు మోపెత్తి కట్టే నా కొడుకు బరువు అవుతుందా అని నేను వారి బరువు నేను ఎత్తుకున్నా, ఇవాళ నీ మీద పన్నెండు కట్టెలు పెడుతుండ్రు కొడుకు, నీకు బరువు అయితే లేదా కొడుకు అని కన తల్లి కలకల కన్నీరు పెడుతుందా.
అగో కాట్నం లోపల అగ్గి పెడితే ఉంటే కొడుక నువ్వు ఆడరాకుండా పోతున్నావు కొడుక. దొరలెక్క నీ మగ మాని కాట్నాన్ని పట్టుకొని కన్న తల్లులు కలగల కలగల కన్నీరు పెడతారవ్వరారా. నా అడవిల్ల పాపమ్మ పాపమ్మో
అడవిల పాపమ్మ పాపమ్మ
ఇక ధరణి మీద పడ్డదిరా ఓ దేవుడా.
దేవుడా,
నా కొడుక కుమారుడారా కుమారు,
కుమారు,
నువ్వు ఎక్కడా పోతివిరా కుమారా.
కుమారా,
ఇక రావయ్య ప్రాణారా ఓ నాదా, ఇక నీ మీద మందవాడా ఓ నాదా, నా కులము కులమాని ఓ నాదా, నువ్వు కులము కోసమయ్యా ఓ నాదా, నువ్వు కొడుకును చంపినావా ఓ నాదా. నాదా ఓ నాదా కొడుకును చంపుకొని నాదా మనం ఉన్నవాని అడవి లోపల పాయిరాల పాపమ్మ కలగల కలగల కన్నీరు పెడుతున్నావా. ధరణి మీద పడ్డది ఆడవిల్లా చేనంత పొర్రుకుంటా నా కొడుకు పోయినాక నేనుండి ఎందుకు నా తొడలు తొట్టలు చేసుకొని చేతులు ఉయ్యాల చేసుకొని నా కొడుకును నేను సాదుకున్నానవ్వా. ఇవాళ ఈ రోజు నాడు నా కొడుకు పోయినాక నా మాయి ముద్దలు మంట కలిసిపోతున్నాయి, నా రక్త ముద్దలు పోతున్నాయి అవ్వ, నా కడుపు కాలిపోతున్నా కానీ పాయిరాల పాపం మోకాల కొంగు పెట్టుకొని కలకల కలకల కన్నీరు పెడుతున్నావా. రాజ్యం మీద రాజాక రాజులు దేశాల దొరలు కులం కోసం కొడుకు పానం తీసుకున్నవ రాదానే. వల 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 కన్నమా తల్లి చూడు ఎవలాల కొడుకు మీద పడ్డది నా కొడుకు ఎక్కడ పోది కొడుకు అని కొడుకును వాటి పెట్టే జాగల కచ్చిందవ్వా. నా కొడుక నా కొడుక నాకు దిక్కు ఎవరు కొడుక, నాకు దీము ఎవరు నా కొడుకు. తల్లికి చిన్న కొడుకంటే ఎవలాల ఎడ పిల్లగాడు కడగొట్టు పిల్లగాడంటారే ఎవలాల. నా ఏమిటయ్య ప్రాణనాథా ఓ నాదా, నీకు చేతులు ఎట్లా వచ్చినాయే ఓ నాదా, ఇక చెట్టంత కొడుకునయ్యా ఓ నాదా, నువ్వు పానమూలు తీసినావా ఓ నాదా. ఓ నాదా కొడుకు పానం తీసామని ఏనాడు కలకల కన్నీరు పెట్టిందో జంపన్న ఏమన్నాడు? ఓ బామా ఓ బామా ఏం చెయ్యాలి బామా, ఊరేన రాజు ఉత్తమమైతే ఊరంతా ఉత్తమరాలవుతుందమ్మా. అటువంటి చెరువు బయటకు వచ్చిర్రు అటువంటి కోటి వేల తెలుగుళ్ళు.
అయ్యో మనలు కూడా చేతబట్టిరి, అయ్యో మనలు కూడా చేతబట్టిరి,
వాళ్ళు కూడా వాళ్ళు కూడా
వాళ్ళు కూడా చేతబట్టిరి.
వాళ్ళు కూడా
చెరువు లోపల ఎత్త ఉన్నారు,
చెరువుల పాల ఎత్త ఉన్నారు,
చెరువు లోపల ఎత్త ఉన్నారు.
చెరువుల పాల ఎత్త ఉన్నారు,
కోటి వేల తెలుగు వాళ్ళు కూడా
రెండు వేల ఎత్త ఉన్నారు.
కోటి వేల తెలుగు వాళ్ళు అటువంటి ఏడాది వెనకనే ఏడు పట్టుకొని
ఏ అన్నో అది పెద్దది పడ్డదు.
ఓయ్
దాని కోటి వేల తెలుగు వాళ్ళు కూడా.
ఏ అబ్బా అన్న ఇట్లా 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 ఇట్లా
అరే పెద్దలు పడ్డదిరా, పెద్దలు పడ్డదిరా, పెద్దలు పడ్డదిరా, పెద్దదిరా, అరే పెద్దలు పడ్డదిరా.
ఇగో అది ఏడుస్తుందా? అది అది ఏడుస్తుంది.
అలా
చేప పోతున్న నేడుతుంది.
ఇది ఎక్కడ కోసుకుంటారు? ఇది నేను వరలైతే పడ్డా, ఇది వరల పడ్డాక వీడు ఎక్కడెక్కడ కోస్తాడో, ఎల్ల ఫ్రై చేసుకుంటాడో, ఎల్ల నంచుకొని తింటాడో అని అది బాధపడుతుంది గారు.
ఏయ్ నా దిక్కు నీవే అంటివి, దిక్కు నీవే అంటివి,
నేనే అంటే
దిక్కు నీవే అంటే, నీవు నీవే అంటే,
కాపాడు శంకర కరుతవ అమెరికా.
కాపాడు శంకర కరదమ్మ
అయ్యా లోకాల శంకర ఎక్కడ కాదుకోమని కోట తెలుగుల పైల పప్పదు ఐదు లాభ దుష్టులు మింగాలు చేసుకొని ఏనాడు వేడుకున్నారు. భగవంతుడు లోకాల శంకరుడు కళ్ళ చూసిండు, అబ్బా అబ్బ కొడుకు మీ ఏమంటే నేను ఎన్నో రోజులు ఉండాలని ఈసారి మీ దగ్గర నేను వస్తే మీకు తరగని పంట పెట్టుకోండి అతనని లోకాశంకరుడు ఆలోచన చేసుకొని నాలుగు బాల మామిడి పీసు చేతిలో మనకు తయారు చేసి దూరంలో వేసుకొని పార్వతీదేవిని తోలుకొని పోతున్నాడు శివసంగమయ్యా. రాయే పార్వతమ్మ, మాటి మాటి గారు పిలిచేది మనం పోవుడేంది, లాస్ట్ దారి మనం పోదాము, వాళ్ళ తరగని పంట పెట్టేద్దాం, ఇక అన్ని అమ్ముకొని బతకచ్చు అని మామిడి పీసు దూరంలో వేసుకొని భార్య భర్తలైనా కానీ ఎట్లా పోతున్నారు భూలోక నగరంలో బయలుదేరిండ్రోరయ్యా భార్య భర్తలైనా, బయలుదేరిండ్రోరయ్యా భార్య భర్తలైనా, ఇల్లు విడిచిండ్రోరయ్యా ఇతరాలు మొగలైనా, ఇల్లు విడిచిండ్రోరయ్యా ఇతరాలు మొగలైనా, అయ్యా సన్నిదాటిండ్రోరయ్యా సాటిమ్మ పురుషులైనా, సన్నిదాటిండ్రోరయ్యా సాటిమ్మ పురుషులైనా, భర్త మాట శవన పెట్టని భార్య ఎందుకు రోరయ్యా, భర్త మాట శవన పెట్టని తల్లిదండ్రి సేవ చేయని
కొడుకులెందుకు రోరయ్యా తల్లిదండ్రుల సేవ చేయని,
అత్త మామ సేవ చేయని
కోడలెందుకు రోరయ్యా అత్త మామ సేవ చేయని,
మరమిచ్చి మాట చెప్పని
కోడలెందుకు రోరయ్యా మనము ఇచ్చి మాట చెప్పని,
బండి కడితే
ఉండి ఎందుకు రోరయ్యా బండి కడితే నడవనెత్తు,
ఉండి ఎందుకు రోరయ్యా
బండి కడితే నడవనెత్తు,
గుడ్డి వారి గడ్డమిస్తే ఏమి లాభం రోరయ్యా
గుడ్డి వారి చేతి
అడవి తోవలు పట్టుకొని రామ రామ. అయ్యో భార్య భర్తలు రామ రామ. అయ్యో వాళ్ళు కూడా రాబోతారమ్మ రామ రామ. ఓరి ముదిగొండ
అల్లే
తండ్రి వాడు చంపన్నా శంకరా పరమేశ్వరా శంకరుడా రామ రామ. అయ్య రామ దంగమయ్యా దంగమయ్యా అయ్యో నా ప్రాణలింగమయ్యా దంగమయ్యా.
నా పరలింగమయ్యా
ఓరి కళ్ళ మీద పడ్డరు రావో దేవుడా,
దేవుడా.
కాళ్ళ మీద పడ్డరు కలకల కలకల కన్నీరు పెట్టుకుంటయ్యా లోకాల దగ్గర వచ్చాము అని కాపాడదందు కానీ నమో రామచంద్ర పట్టు.